Hi friends, మనం ఈరోజు మడత చపాతీ ఈజీగా చేసుకోవడం ఎలానో చెప్తాను. గోధుమ పిండి ఒక టూ కప్స్ తీసుకున్నాను నేను. ఇందులోకి కొద్దిగా సాల్ట్ సాల్ట్ వేసుకుంటే చపాతీ పిల్లలు ఊరికైనా తినొచ్చు, టేస్టీగా ఉంటుంది, అందుకోసం తీసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలండి. కొంచెం మనం ఆయిల్ ఆయిల్ పెట్టుకుందాం. కొద్దిగా స్మూత్గా ఉంటాయండి ఆయిల్ కలుపుకుంటే. ఒక టెన్ టు ఫైవ్ మినిట్స్ ఇలా కలుపుకొని పెట్టుకుందాం పక్కకి. ఇలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టుకుందామండి. ఇప్పుడు మనం వీటిని చిన్న చిన్నగా ముద్దలు చేసుకుందామండి. ఈ విధంగా చేసుకోవాలండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ చపాతీ చేసుకుందాం. ఈ విధంగా చేసుకొని దీనికి కొంచెం ఆయిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మొత్తం ఆయిల్ పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని ఇలా వేసుకోవాలి. నెక్స్ట్ ఇటు సైడ్ కూడా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని చేసుకోవాలండి. ఈ విధంగా మనకు మలుచుకుంటే ఎన్ని లేయర్స్ ఉన్నాయో చూడండి. One two three four layers లాగా పెట్టుకోవాలండి. మడత రొట్టె అంటారు కదా, ఈ విధంగా చేసుకుందాం. ఇప్పుడు ఇది హార్ట్ షేప్లో అంటే హార్ట్ షేప్లో కూడా చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ చేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ విధంగా చేసుకోవాలండి. మనం ఇప్పుడు పెనం పెట్టుకొని వెయిట్ చేద్దాం. పెనం పెట్టుకున్నాక కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక ఇంతకుముందు మనం చేసుకున్న చపాతీని దీనిపైన వేసుకుందాం.
టూ సైడ్స్ కాల్చుకోవాలండి. ఈ విధంగా అటు ఇటు ఆయిల్ మంచిగా పెట్టుకోవాలండి. కొద్ది కొద్దిగా ఆయిల్ పెట్టుకుంటూ కాల్చుకోవాలి. చూడండి ఈ విధంగా ఎలా పొంగుతుందో చూడండి. పిల్లలకు చాలా ఇష్టపడతారండి ఈ విధంగా చేసి పెడితే. ఇలా టూ సైడ్స్ మంచిగా కాల్చుకోవాలండి. చాలా ఈజీ అండి చేసుకోవడం. చూడండి మనకు కాలిందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి మనకు చపాతీ రెడీ అయిందండి. హార్ట్ షేప్లో వచ్చింది కదండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు పొరలు కూడా చూపిస్తానండి. చూడండి, ఇగో వన్ టూ త్రీ వచ్చేసి చూడండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఇది. మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.